చూడండి, ఇలా ఇంకా పీసెస్ అయితే కట్ చేసుకుందాం. పల్చాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే చాలు. మనకు ఎంత పల్చాగా ఉంటే అంత పల్ తొందరగా కుక్ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసేవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి Video మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన Video వచ్చేసి ఇంకా సొరకాయ బజ్జీలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా సొరకాయ బజ్జీలకైతే ఇంకా నేతది సొరకాయ అయితే తీసుకున్నానండి. ఇంకా బాగా ఇలా కడిగేసుకొని ఇంకా ముందుగా అయితే ఒక హాఫ్ అయితే కట్ చేస్తున్నానండి. మనం ఎంత కావాలో అంత తీసుకోవాలి. ఇంకా నేనైతే ఈ పాట అయితే తీసుకున్నానండి. దీన్ని అయితే పీలప్ చేసుకుందాం. చూడండి, ఇలా ఇంకా పీసెస్ అయితే కట్ చేసుకుందాం. పల్చాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే చాలు. మనకు ఎంత పల్చాగా ఉంటే అంత పల్ తొందరగా కుక్ అవుతుంది. కొద్దిగా వాటర్ అయితే తీసుకున్నానండి. అందులోకి సాల్ట్ కొద్దిగా. మనం ఈ కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు అయితే నల్ల కాకుండా ఉండడానికైతే ఇంకా ఇలా ఉప్పు వాటర్లో అయితే వేసుకుంటున్నాను.
ఇంకా వెంటనే చేసుకునే పని అయితే ఉప్పు వాటర్ అయితే అవసరం లేదండి. నేను ముందుగానే సొరకాయ కట్ చేసుకున్నాను కాబట్టి ఉప్పు వాటర్లో అయితే వేసుకున్నాను. బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపిండి, అలాగే బియ్యం పిండి అండి, కప్పుకి తక్కువ. బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయండి ఈ బజ్జీలు అయితే. ఇంకా ఇందులోకైతే ఒక హాఫ్ స్పూన్ వాము అండి. ఇలా వాము నలపడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా నలిపేసుకొని ఇంకా ఇందులోకి అయితే వేసుకోవడమే. ఇంకా అలాగే ఇందులోకి కొద్దిగా కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఇంకా కొద్దిగా సాల్ట్ రుచికి సరిపడినంత. ఇవన్నీ వేసేసుకొని ఇంకా ఇవన్నీ వేసేసుకొని నీళ్ళు అయితే వేసేసుకుందామండి. ఇంకా మనం bajji పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అలానే. ఇంకా ఈ విధంగా అయితే ఉండాలండి పిండి అయితే. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ నానితే చాలా బాగా వస్తాయండి బజ్జీలు అయితే. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా ఫ్రెష్గా దంచిన అల్లం అయితే వేసుకుంటున్నానండి. ఈ అల్లం వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయండి బజ్జీలు అయితే. ఇంకా ఈ అల్లం కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా బజ్జీలు వేసుకోవడానికి అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా ఇలా ముందుగానే ఉప్పు వాటర్లో అయితే వేసుకున్నాను కదా, ఇంకొకటి అయితే తీసేసుకొని ఇలా బాగా డిప్ చేసుకొని ఇంకా ఇలా ఆయిల్ అయితే వేసుకోవడమే. ఇవి వెంటనే కదపకూడదండి. ఒక రెండు నిమిషాల తర్వాత అయితే మనం ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే నిదానంగా తిప్పేసుకుందామండి. నార్మల్ bajji కన్నా ఈ సొరకాయ బజ్జీలు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఇంకా ఇవి అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకటే సైడ్ ఉంచకుండా మనకి, ఎందుకంటే సొరకాయ కాబట్టి కాలాలి కాబట్టి ఇంకా ఇంకా రెండు వైపులా బాగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇంకా మనకు బాగా రెండు వైపులా కాలిన తర్వాత అయితే ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. ఇంకా అన్నీ ఇలానే చేసేసుకోవాలి. చూడండి ఎంతో టేస్ట్గా ఉండే సొరకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి. మనం సేమ్ ఇంకా aloo bajji ఎలా చేసుకుంటామో సేమ్ అదే అండి ప్రాసెస్ అయితే. ఇంకా ఆలులాగే ఇది కూడా సేమ్ సొరకాయ బజ్జీలు సేమ్ అలాగే చేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తినేసి ఎలా ఉందో మీకు చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ బజ్జీలు అయితే చాలా క్రిస్పీగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ Video కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.